ప్రజాక్షేత్రంలో ఎప్పటికీ దమ్ము ధైర్యం మొక్కవోని పట్టుదల విశ్వసనీయత అంటే గుర్తొచ్చే పేరు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని ఎమ్మెల్యే జగ్గిరెడ్డి అన్నారు గురువారం రావులపాలెంలో జరిగిన జనసేన టీడీపీ ఉమ్మడి సభ సందర్భంగా బండారు సత్యానందరావు మితిమీరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై అవాకులు చవాకులు పేలుతున్నారని అవినీతికి పరాకాష్ఠ చంద్రబాబు నాయుడు అని రెండు ఎకరాల నుండి లక్షల కోట్లు ఎలా సంపాదించారో ఎన్ని స్కామ్లు చేస్తే వచ్చాయో అని ప్రజలకే తెలుసు అని చంద్రబాబు నాయుడు గారు అవినీతిలో కూరుకుపోయి శ్రీకృష్ణ జన్మస్థానంలో ఉండి వచ్చిన విషయం మీరు మర్చిపోయినట్టున్నారు వ్యవస్థలు మేనేజ్ చేసి తప్పించుకోవడం చంద్రబాబుకు వెన్నతో పెట్టిన విద్యాని ఎద్దేవా చేశారు గతంలో ఒకసారి పార్టీ కార్యాలయంలో సారాతో దొరికిపోయి సారాయి సత్యానందం అయ్యారు తమరు అలాగే అమలాపురంలో మీ బండారు హోండా షోరూంలో దొంగ ఇసుకతో దొరికిపోయి వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకొని తప్పించుకోవడం నిజం కాదా అని అడుగుతున్నాము అరాచకాలు జరిగిపోతున్నాయి దొంగ కేసులు పెడుతున్నారు అని అంటున్నారు మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నా మీద తొమ్మిది తప్పుడు కేసులు పెట్టించిన ఘనత మీది అని మా ప్రభుత్వంలో మీపై ఒక్క కేసు కూడా మేము మోపలేదు అని మీరు గమనించాలి అసలు అరాచకాలు అంటే జన్మభూమి కమిటీలు చేసినవి అని ఇప్పుడు వాలంటీర్ల ద్వారా అన్ని పథకాలు అన్ని ప్రభుత్వ సేవలు ప్రజల ఇంటి వద్దకే అందించడం అరాచకమా అని నేను మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాను అలాగే ప్రజలు ఆశీర్వదించి రెండు వేల పద్నాలుగులో నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే మీరు అధికారంలో ఉండి బడుగు బలహీన వర్గాల యువకుల అవసరాలను అవకాశంగా చేసుకొని షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులు అంగన్వాడీ పోస్టులు అమ్మేసుకున్న ఘనత మీకే దక్కుతుంది నేను ఏ ఒక్క పోస్టు అయినా అమ్ముకున్నానని నిరూపిస్తే పోటీ నుంచి తప్పుకుంటా అని సత్యానందరావు గారికి సవాల్ విసిరారు కాబట్టి మీరు ప్రజలలో ఎలాగో నమ్మకాన్ని ఎప్పుడో కోల్పోయారు వచ్చేది జగనన్న ప్రజాప్రభుత్వమే మా ప్రభుత్వంలో ప్రజలకు మంచి చేయడమే మాకు తెలుసు మీలా దోచేయడం మాకు తెలియదు అని చిర్ల అన్నారు ఈ రోజు కార్యక్రమంలో ఈ ప్రెస్ మీట్ అపక్ష వారు పదాల జనసేన అదే విధంగా టీడీపీ బొమ్మడి సభ ఏర్పాటు చేసి ఏదైతే వారి అనైతిక పొత్తుని ప్రజలు ప్రజలు అసహించుకుంటున్న తరుణంలో సమయనం కోర్ కోల్పోయి మండార్ సత్యనందరావు గారు చాలా అవాకులు చవాకులు పేలుతున్నారు వారికి స్థాయికి మించి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న జగన్మోహన్ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిని అవినీతి పరడని రాష్ట్రం పాలైపోయిందని రకరకాల అవాకులు చవాకులు పేరుతున్నారు ఏమిటి అవధీని కారణం ఈ నెలగా మతస్థితి కోల్పోయినట్టు ఎందుకు మాట్లాడుతున్నాడని చెప్పి ఆలోచన చేస్తే ఏదైతే ఈ రాష్ట్రంలో మా ఒక్కళ్ళ వల్ల ఈ జగన్మోహన్ గారిని మోటి పెట్టడం మా వల్ల కాదు కాబట్టి ఎవరు దొరికితే వాళ్ళని సంక్రమిపోవాలనేటువంటి ఆలోచనతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలని మరి మా లోకాలండి మా లోకాలు ఉన్నాయి అని చెప్పి ముష్టిెత్తుకుంటున్నారు ఎవరు చంద్రబాబు నాయుడు గారు మొన్న ఢిల్లీలు కూడా మరి కొత్త పెంచె పెచ్చోడు పొద్దున చందంగా ఢిల్లీలో కూడా ఒక వైపు పవన్ కళ్యాణ్ కలుపుకున్నారు అయిపోయింది మళ్ళీ ఢిల్లీ వెళ్ళి అక్కడ కూడా బీజేపీ వాళ్ళ కాళ్ళు పట్టుకుని మతిమను ఆడుకుని ఇవాళ పొత్తు పెట్టుకునే కార్యక్రమం తీసుకున్నాం మాకు ఎటువంటి అభ్యంతరం లేదు వారు పొత్తు పెట్టుకోవడం మాకు ఎటువంటి అభ్యంతరం లేదు కానీ ఈ రకంగా పెట్టుకున్న పొత్తులకి నిన్న మీటింగ్ పెడితే మరి స్టేజ్ మీద కంటే స్టేజ్ కింద స్టేజ్ మీద కంటే స్టేజ్కి స్టేజ్ కింద కంటే స్టేజ్ మీద ఎక్కువ జనం ఉన్నారు రాహుల్ పనిలో నిన్న జనం లేక వెళ్ళాలన్నటువంటి సభ అందరూ మీడియాలో చూస్తూ ఉన్నారు కాబట్టి ప్రజలు ఎప్పుడు కూడా అనైతిక పొత్తుల్ని ఏదైతే ఒక వ్యక్తి మీద ఈ రాష్ట్రంలో జాయిన్ ఎన్నో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అన్ని వర్గాల ప్రజలకి అందించేటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మట్టు పెట్టడానికి వీళ్ళు చేస్తున్నటువంటి కుట్రల్ని ప్రజలు గమనించారు కనుక నిన్న మిమ్మల్ని చీకొట్టుపోతున్నాను ప్రజలు చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం వారు సమయం కోల్పోయి చాలా విషయాలు మాట్లాడుతున్నారు ఏదో మరి మద్యమని లేదా మట్టి మాఫియాని లేదా ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారని మాట్లాడుతున్నారు నేను అడుగుతున్నా ఏదైతే బండారు సత్యానంద్రరావు గారు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మొన్నే స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు ప్రజాదనాన్ని నొక్కేసి వెళ్ళి మరి శ్రీకృష్ణ జన్మస్థానంలో కూర్చుని బయటకు వచ్చిన సంగతి మీరు మర్చిపోయారని అడుగుతున్నారు అలాగే మీరు మా మీద కూడా అనేక అవాకులు వచ్చే అవకాశాలు తేలుతున్నారు నేను స్ట్రేట్గా అన్ని విషయాలు కలిపి రెండే అంశాలు అడుగుతున్నాను అదేంటంటే ఈ నియోజకవర్గంలో ఎవరైతే మాకు ఉద్యోగాలు కావాలి మాకు పెళ్ళిళ్ళు కూడా అవ్వట్లేదు అని కానీ కొంతమంది ఉద్యోగ అవకాశాల కోసం మీ దగ్గరికి వస్తే వారి దగ్గర మరి ఏదైతే థర్టీ త్రీ బై లెవెన్ కేవీ సబ్స్టేషన్లో మరి ఉన్నటువంటి ఉద్యోగాల్ని మీరు ఇలా ఈ నియోజకవర్గంలో మరి షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులకి మీరు డబ్బులు కలెక్ట్ చేసి వసూలు చేశారో లేదన్నట్టు స్ట్రైట్గా అడుగుతున్నాను రేపు ఎందుకు వస్తున్నాయి నామినేషన్ వేసే టైంలో మీరు ఆ రకంగా నేను ఎక్కడైనా ఒక్క రూపాయి అవినీతి పడిన నా మీద అంటున్నారు కనుక ఎక్కడైనా రూపాయి తీసుకుని మీరు నిరూపిస్తే నేను పోటీ నుంచి వైదొలుగుతానని చెప్పి ఇది కొన్నటువంటి ఉన్నటువంటి అల్లు రాజు విగ్రహం సాక్షిగానే చెప్తున్నాను మీరు సవాల్ స్వీకరించాలని సిద్ధంగా ఉన్నారు రెండోది వారు అంటున్నది ఏంటంటే ఏదైతే అక్రమాలు జరిగిపోతున్నాయి దౌర్జన్యాలు జరిగిపోతున్నాయి అక్రమ కేసులు బనాయిస్తున్నారని చెప్తున్నారు నేను ఎప్పుడు అధికారులు ఉన్నా కూడా ఒక్క కేసు ఎవరి మీద బనాయించాల ఇవాళ బండారు సత్యరావు గారి మీద ఒక్క కేసు పడలేదు అని గతంలో ప్రజలు ఇక్కడ నన్ను ప్రజాస్వామ్యంగా నన్ను శాసనసభ్యులుగా గెలిపిస్తే ఆ రోజున తగుదనమ్మ తయారై మరి ప్రతి దాంట్లో అడ్డుపడుతూ ప్రతి దాంట్లో లాండ్ ఆర్డర్ క్రియేట్ చేస్తూ ఆ రోజున కూడా నా మీద తొమ్మిది కేసులు మీరు మరయించినా నేను ఒక్క కేసు కూడా పెట్టలేదని మీకు మనవి చేస్తూ ఉన్నాను అలాగే ఆఖరిగా మరి కోటి ఏదైతే బంగారమ్మ ట్రస్ట్ ట్రస్ట్ భూములు ఉన్నాయి మరి ఏదైతే ఒక ఉన్నటువంటి ఒక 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 పెద్ద వాళ్ళకి పిల్లలు లేకపోతే వారికి ఉన్నటువంటి భూముల్ని ఈ నియోజకవర్గం ఉన్నటువంటి పేద బలహీన బడుగు వర్గాల వేల పిల్లలకి చదువులు చెప్పే విద్యా మరి ఒక మరి కళ్యాణం అనుకుని నెలకొల్పండి అని చెప్పి వారు ట్రస్ట్లో ఇచ్చేటువంటి నిధుల్ని మీరు డైరెక్ట్గా మీ వాడల పేరు మేము అలాగే మీ దగ్గర ఓడిస్తామని చెప్పి ఆ విషయం కానీ ఏం జరిగింది కొత్తపేట నియోజకవర్గ ప్రజలు మీలా మేము ఐదారు పార్టీలు కలిపి జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందకుండా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని మోటివేట్ చూస్తూ కూర్చోరు అలాగే రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం అంతా గాలి వీస్తూ ఉంటే అవినీతి పనులు నువ్వు ఆ రోజు కూడా ఓడిపోయి ఈ వాళ్ళ మళ్ళీ కొత్తగా నువ్వు కథలు చెప్తే వినడానికి ప్రజలు చివరికి క్యాలీ ప్రాబ్లం ఏం పెట్టుకోలేదు ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మరి డైరెక్ట్గా మంద ముద్దు దొరికిపోయి నువ్వు పండగ అంటే మరి ఏదైతే బ్రాంతి సత్యనారాయణ రెడ్డి పేరు నియోజకవర్గ ఉంది నువ్వు వచ్చే వాళ్ళు తెయ్యాలి పేదలు పండించినట్టు మాకు కథలు చెప్తే వినడానికి ప్రజల అమాయకులు కాదని ఈ సందర్భంగా మనం చేస్తున్నా నీకైనా తమ్ము సత్యం ఉంటుంది వంద మాటలు రెండు షిఫ్ట్ ఆపరేటర్ల దగ్గర షిఫ్ట్ ఆకు ఒక పోస్టి పది ఎనిమిది నుంచి పది లక్షల రూపాయలు వసూలు చేసేవాళ్ళు ఒకటి రెండోది ఏదైతే జంపర్ ట్రస్ట్ ట్రస్ట్ మరి ఏదైతే జంపర్ ట్రస్టే లేదని మీరు నిన్నగా మన లో కూడా చెప్పారు ఈరోజు అదే సబర్ కార్యాలయంలో ఉందని చెప్పి నేను చెప్తున్నా ఉన్నా ఎవరైతే జంపర్ ట్రస్ట్ కుటుంబ సభ్యులు చెప్తున్నారు నైతికంగా నీకు నైతిక విలువలు ఉంటే మీరు ఏం చెప్పారు దానికి కట్టుబడి ఉండగలరా ఈ సవాల్ స్వీకరించగలరా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా ప్రశ్నిస్తున్నాం చేసే తప్పులన్నీ మీరు చేసి ఇవాళ మా మీద కార్యక్రమాల్ని ఎప్పటికన్నా కట్టి పెట్టండి ప్రజాక్షేత్రంలో మీరు ఒకటి వచ్చినా ఇద్దరు వచ్చిన ముగ్గురు వచ్చినా ఎంతమంది వచ్చినా సింహసింగులుగానే వస్తుంది జగన్ అంతే ఇక్కడ జగిరెడ్డి అంతే అని చెప్పి మళ్ళీ గుర్తుపెట్టుకో ఎప్పటికే పది సంవత్సరాల నుంచి తెలుగుదేశం పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీకి ఎత్తు తాకలాలు లేవు గతంలో తెలుగుదేశం పార్టీలో ఉండి చంద్రబాబు నాయుడుతో నీతో ఉంటానని చెప్పి ఆయన ఎలా సిద్ధాంతం బ్రిడ్జి దాటి వెంటనే ఆయన వెనకాల మంట పెట్టి ప్రజారాజులు గెలిపాను నువ్వు ఇవాళ పార్టీ గురించి చంద్రబాబు నాయుడు గురించి కొత్తగా కథలు చెప్తే ప్రజలు వినడానికి అమాయికలా కాదని మరొకసారి తెలియజేస్తూ తప్పనిసరిగా ఏదైతే మేము సిద్ధంగా ఉన్నాం ప్రజాసేవ చేయడానికి ఎస్ ప్రజాసేవ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అలాగే ఎన్నికల్లో తప్పనిసరిగా మేము చేసిన సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్ళి తద్వారా గెలవడానికి కూడా సిద్ధంగా ఉన్నామని మరొకసారి తెలియజేస్తూ ఇక్కడ తప్పుడు కార్యక్రమాలు కట్టి పెట్టి ఏమైనా సత్తా ఉంటే మాతో పాటు పోటీలో మరి సేవల పోటీ పడమని చెప్తాం కరోనా సమయం వచ్చిన ఇంట్లో కరోనా సమయం వచ్చినప్పుడు ఇంట్లో దాక్కున్న నువ్వు అలాగే మీరున్నటువంటి ఇద్దరున్నారని తిన్నారని చెప్తున్నారు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఇద్దరు చెరుకోయలు తీసుకుని హైదరాబాద్ లో ఏసు గదిలో తొమ్మున్నారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ గారి వాలంటీర్లు వైఎస్ఆర్సీపీ కేడరు ఆ రోజు ప్రజల్లో ప్రాణాలు తెగించి ఈ కొత్త నియోజకవర్గంలో కూడా సేవ చేసే కార్యక్రమం మేం చేసి కష్టం వచ్చినప్పుడే ఎవరు మంచోడో ఎవరు మన మన గురించి తాపత్రపడతాడో తెలుస్తుంది ప్రజలకి మరి ఆ రోజు కరోనా వచ్చినప్పుడు నువ్వు చంద్రబాబు నాయుడు గారు పట్ట చట్టపట్టలు హైదరాబాద్ హైదరాబాద్లో తొంగున్న సంగతి ప్రజలందరికీ తెలుసు కాబట్టి ఇప్పుడు కొత్త ఎన్నికలు వచ్చాయని చెప్పి నువ్వు కొత్త డ్రామాలు మొదలెట్టినంత మాత్రమేనా ప్రజలకు నమాయకులు కాదు అందుకే నేను రాహుల్ కోల్ పెట్టిన సభ తుస్తు అందని చెప్పి ఈ సందర్భంగా నీకు మనం చేస్తూ మరి ఆఖరిగా ఇవాళ ఆత్రేపురం రెండోది ఏదైతే ఆత్రేపురం గ్రామం మరి ఏదైతే ఆత్రేపురం మండలంలోనే ఒక ప్రధానమైన గ్రామం ఈ గ్రామీణ యొక్క అభివృద్ధి అందరికీ బాధ్యత ముఖ్యంగా ఏదైతే ఆత్రేపురం గ్రామంలో ఉన్నటువంటి మరి వార్డు మెంబర్లు అందరూ కూడా మెజార్టీ సభ్యులుగా ఉన్నారు వారందరినీ ఈ సభాముఖ్యం అభినందిస్తూ ఉన్నారు ఎందుకంటే ఆత్రేపురం లో ఉన్నటువంటి పంచాయతీ వ్యవహార వ్యవహారాలను కూడా రాజకీయం చేసి గతంలో ఏదైతే మెజార్టీ మెంబర్గా ఉన్నటువంటి వారు అప్పుడే మరి సుమారు సంవత్సరం నరక సంవత్సరం రెండు సంవత్సరాల క్రితమే ఏదైతే మరి షెడ్యూల్ కులాల చెందినటువంటి ప్రాంతాల్లో సుమారు ఇరవై ముప్పై లక్షల రూపాయల ప్రతిపాదనలు శాంక్షన్లు శాంక్షన్ అయిన దాన్ని కనీసం ఈరోజు వర్క్ కమిటీ వేయకుండా మరి తెలుగుదేశం పార్టీ మరి నాయకులంతా కూడా తత్సారం చేస్తున్నారు దానికి వాళ్ళు పోరాటం చేస్తారు ఆ పోరాటం ఫలితం నేను కూడా ఒకసారి ఇరువర్గాల్లో కూర్చోపెట్టి మరి సమన్వయం చేసి మరి అని ప్రయత్నం చేస్తాను తర్వాత మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు వినకపో వినకపోగా మరి మెంబర్స్ అంతా కూడా జిల్లా కలెక్టర్ గారిని కలిసి వారి యొక్క జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలి లేకపోతే ఎవరైతే ఇక్కడ ఈ యొక్క వర్కులు జరుపుకుని అడ్డుకుంటున్నారో వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటారు వార్నింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు అడిగి ఎవరైతే ఈ రోజున దిగొచ్చి వచ్చి దారికి వచ్చి ఈ యొక్క ఆతికూరం మండలంలో మళ్ళీ రేపు ఏదో మీటింగ్ పెట్టి కొన్ని వర్కులు పెట్టారు స్వాగతిస్తూ ఉన్నా తప్పలేదు గ్రామంలో ప్రధానంగా ఏదైతే మేము కూడా నా నిధులతో మరి బీసీ ప్రాంతంలో రోడ్లు చేస్తాం రెండు కోట్ల నిధులతో చెరువు ఏర్పాటు చేస్తాం అలాగే నలభై లక్షల రూపాయలతో పది లక్షల రూపాయలు మరి ఏదైతే అక్కడ చెరువు రజ ఉన్నటువంటి రజకులకి కమిటీలు ఇచ్చే కార్యక్రమం మిగిలినటువంటి వర్క్స్ ఎస్సీ పేటలో డ్రైన్లకి మరి సాధన ఇచ్చే నిధులు కూడా మరి వెచ్చించిన కార్యక్రమంలో వెచ్చించాం ఇవన్నీ చూసి మరి ప్రజల్లో ఎప్పుడైతే తిరుగుబాటు వచ్చిందో దానికి జడిసి మరి రేపు మళ్ళీ మీటింగ్ పెట్టారు ఏదో ఒకటి మంచి పని ఇప్పటికన్నా ఇప్పటికన్నా ప్రజల్లో తిరుగుబాటు చూసి మరి భయపడి ఏదైతే మీరు ప్రతిపాదన పెట్టారో అందులో ప్రతి వరకు నేను కోరుతూ ఉన్న నీకున్నటువంటి మెజార్టీ పంచాయతీ వార్డు మెంబర్ కూడా షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి ఏవైతే వారు ఇచ్చారు వాటన్నిటిని ఆమోదించడానికి వారు సిద్ధంగా ఉన్నారని మాట చెప్పారు వారందరినీ అభినందిస్తూ ఉన్న రాజకీయాలు ఎన్నికలు ఎవరుకుండాలా తర్వాత గ్రామాలు అభివృద్ధి చేసుకోవాలా ఈ నిధులు వాస్తవంగా మరి ఏదైతే మైండ్ డిపార్ట్మెంట్ నుంచి నేనే పట్టుకొచ్చి అరవై లక్షల రూపాయల నిధులు అరవై లక్షల రూపాయల నిధులు ఈ పంచాయతీకి నేనే జక్కమ్మూడి రాజా నేను ఇద్దరం కూడా ఈ నిధుల గురించి తిరిగి అరవై లక్షల రూపాయల నిధులు ఈ ఆత్రేపురం గ్రామానికి అప్పుడే రెండు మూడు సంవత్సరాల క్రితం పెడితే ఇప్పటివరకు మెజార్టీ సభ్యులు ఆమోదం తెలిపినా కూడా పల్స్ ఎండికి సంతకాలు పెట్టకుండా మరి వాటిని త్రోసిపుచ్చి తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్న దృశ్యాన్ని ఇవాళ ఖండిస్తూ మెజార్టీ మెంబర్లుగా ప్రజాస్వామ్యబద్ధంగా మంచికి మేము సహకరిస్తాం మీరు రేపెట్టేటువంటి వర్క్ ఏదైతే ప్రజల్లో తిరుగుబాటును చూసి వెనక్కి తగ్గి ఇవాళ వాళ్ళు ప్రతిపాదన పెట్టారో అందులో ఉన్నటువంటి మంచి వచ్చరిని కూడా మేము సంతోషంగా మేము కూడా సంతకాలు పెడతామనే విధంగా ఈరోజు పంచాయతీ వ్యవహార మెంబర్ అంతా కూడా ముందుకు రావడం మరి అభినంది విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం ధన్యవాదాలు